ప్రార్థన ఎంతో ప్రాముఖ్యమైనది. ఆ రోజు అనేక మంది భక్తులు వారి జీవితాల్లో విజయము పొందుకున్నారు అంటే కేవలం ప్రార్థన ద్వారానే. అదేవిధంగా గుండు పిన్నిస్ నుంచి హెలికాప్టర్, ఏరోప్లేన్ వరకు తయారు చేసిన ప్రతి ఒక్కరు ఒక గొప్ప ప్రార్థన పరులే. ఈరోజు నీ జీవితంలో నువ్వు కూడా అద్భుతాన్ని సాధించాలన్నా, ఆశ్చర్య కార్యాలను చూడాలన్నా, దేవుని యొక్క శక్తిలో లోపల వెళ్ళాలన్నా కేవలం ప్రార్థన సహవాసం ద్వారానే సాధ్యము. ఒకవైపు ప్రార్థన, మరోవైపు బైబిల్ ధ్యానం, ఈ రెండు ఒక విశ్వాసికి ప్రాముఖ్యం. రెండు రెక్కలు కలిగిన పక్షి ఏ విధంగా పై పైకి ఎదుగు ఎగురుతుందో అదే విధముగా ప్రార్థన, వాక్య ధ్యానం ఈ రెండు కలిగిన విశ్వాసి ఆత్మీయ జీవితంలో పై పైన పై పైన వెళ్తాడు. కిందికి ఉండేవారు కింది విషయాల గురించి ఆలోచిస్తారు, పై పైకి ఎగిరేవారు అద్భుతమైన పై విషయాల గురించి ఆలోచిస్తున్నావు. ఈరోజు నీ ఆత్మీయ స్థితి కింద కిందికి దిగజారి ఉంది అంటే నువ్వు ప్రార్థనలో, వాక్య ధ్యానంలో తక్కువ స్థాయిలో ఉన్నావు కాబట్టే నీవు ఈరోజు అలాగున్నావు. ఒక్కసారి ప్రార్థన జీవితాన్ని, వాక్య ధ్యానించే జీవితాన్ని మొదలుపెట్టు, నీ స్థితిగతులను దేవుడే మారుస్తారు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన ప్రియ ప్రేమ కలిగిన తండ్రి, మహోన్నతుడా, గొప్ప కార్యము చేయువాడా, అద్భుతకరుడా, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానాధిపతి, మీకు స్తోత్రములు. అయా, ప్రార్థన ద్వారా జరగనటువంటిది ఏది లేదు. ప్రార్థన ద్వారా సమస్తము సాధ్యమే. అయ్యా, ఆ రోజు సూర్యుణ్ణి చంద్రుణ్ణి అయ్యా తండ్రి ఆపింది యెహోషువ ద్వారా, కేవలం ప్రార్థన ద్వారానే. అయ్యా మీకు స్తోత్రములు, స్తోత్రములు. అయ్యా తండ్రి మీకు వందనాలు. ఆ రోజు తండ్రి యెరికో గోడలు నీ ప్రజలకు అడ్డొచ్చినప్పుడు అయ్యా తండ్రి మౌనముగా వారు ఆరు రోజులు ఆ గోడ చుట్టూ తిరిగారు. అంటే విశ్వాసముతో తమ మనసులో మిమ్మల్ని తలుచుకుంటూ వారి హృదయాలు ప్రార్థన చేస్తూ ఆ గోడ తట్టు ఆ గోడ చుట్టూ తిరిగారు. అయితే తండ్రి ఏడవ రోజున మీరు అద్భుతాన్ని జరిగించారు. అయ్యా ఉన్న పాటున రెండు బస్సులు పోయే అంత పెద్ద గోడలు అయ్యా క్షణాల్లో కుప్ప కూలిపోయాయి తండ్రి. మీ స్తోత్రములు. అయ్యా ప్రార్థన ద్వారా అయ్యా గొప్ప గొప్ప కార్యాలను చూడగలం, గొప్ప గొప్ప కార్యాలను చేయగలం. కానీ అయా మా విశ్వాసము బలహీనత వల్ల ప్రార్థనలో ఎక్కువ సమయం గడపలేకపోతున్నాము కాబట్టి అయా మా జీవితాల్లో ఇంకనూ ఆశీర్వాదాలు చూడలేక ఉంటున్నానేమో. ఈ రోజు దర్శించండి దేవా, దీవించండి దేవా, ఆశీర్వదించండి దేవా, తోడై నిలబడండి దేవా. అయా ప్రార్థనకు అయ్యా తండ్రి నేను అయ్యా ఎక్కువ సమయం గడపలేకపోతున్నాను, నీతో ఎక్కువ సమయాన్ని గడపలేకపోతున్నాను అయా, లోకంతో ఎక్కువ సమయాన్ని గడుపుతున్నాను కాబట్టి అయా లోక వైపు నా మనసు దృష్టి త్రిప్పబడుతుంది అయా. దాని వల్లే తండ్రి నాకు సమస్యలు, శోధనలు వస్తున్నాయి అయ్యా. ఈ రోజు నుంచి అటువంటి ప్రతి విధమైన స్వభావం నుంచి నన్ను విడిపించు దేవా. అయ్యా నీ పట్ల, నీ వాక్యము పట్ల అయ్యా శక్తి కలిగి, అయ్యా విశ్వాసము కలిగి నేను తిరిగినట్లు నా మనసును ఆకర్షించమని ప్రార్థన చేస్తున్నాను. నా మనసులో నీ వాక్యము పట్ల ఆతృతను పుట్టించు దేవా. నా మనసులో నీ పట్ల గొప్ప ఆశను పుట్టించు దేవా. నేను కలిగి ఉన్న ప్రతి విధమైన సాతాను శక్తులను, క్రియలను, పన్నాగాలను, ప్రయత్నాలను లయపరచు దేవా. ఎందుకంటే అవే నన్ను ఇంతకాలం బంధిస్తున్నాయి, నీ చెంతకు రాకుండా అవే నన్ను వేధిస్తున్నాయి. వాటితోనే తండ్రి నేను విసిగి ఉన్నాను ప్రభువా. అయ్యా మీరు ప్రతి సమస్యకు సమాధానం మీరే దేవా, మీకు స్తోత్రములు. ఒక భక్తుడు అన్నాడు, ఒక విశ్వాసి, ఒక బలహీనమైన విశ్వాసి ఇక్కడ మోకరిస్తే పరలోకంలో ప్రభువు చెంత ఉన్న గంట మోగుతుంది అంటున్నారు. అయ్యా ఇదిగో విశ్వాస ధోరణి ప్రకారముగా మేము ప్రవర్తించినట్లు సహాయం చేయండి అయ్యా. తండ్రి మీరు గొప్ప దేవుడవయ్యా, అద్భుతకరుడవయ్యా. నిన్ను విడిచి నిన్ను మరచి మేము ఎక్కడికి వెళ్ళగలమయ్యా? ఎక్కడికి వెళ్ళినా మీరు ఉంటారయ్యా, మీకు స్తోత్రములు. అయ్యా నీకు వ్యతిరేకంగా జీవించి అయ్యా తండ్రి నేను ఎక్కడికి వెళ్ళగలను ప్రభువా? ఇక్కడ కళ్ళు మూస్తే మరలా అక్కడ చేరాల్సిందే ప్రభువా. ఈ చేరు లోపల అయ్యా నీ చెంతకు చేరకుండా నన్ను అడ్డంగిస్తున్న ప్రతి సమస్య అయిన సాతాను శక్తులను లయపరచు దేవా. ఇదిగో తండ్రి నీ వాక్యం యందు ఎదుగుదల, మీ యందు ఎదుగుదల నాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. అయ్యా సమస్యలు, శోధనలు, వేదనలు ఎల్లకాలం ఉంటాయి. వాటిని జయించుకుంటూనే ముందుకెళ్ళాలి. ఇది ఒక జీవితం అంటే ఒక యుద్ధం లాంటిది ప్రభువా. అయ్యా దీంతో పోరాడడం చాలా కష్టం, బట్ నీ శక్తి ద్వారా దీన్ని సాధించగలనని అయా మీరు మాట్లాడుతున్నారు. అయా మానవ శక్తి సాతాన్తో పోరాడడానికి సరిపోదు, కానీ ఎప్పుడైతే మానవ శక్తికి దైవ శక్తి అవసరం అవుతుందో, మానవ శక్తికి దైవ శక్తి అయా తండ్రి ఇదిగో అయా కలిసి రెండు పోరాడినప్పుడు మేము గొప్ప అద్భుతాలను చూడగలుగుతాం. ఈ రోజు మీ శక్తిని నాకు అనుగ్రహించండి అయ్యా. నా హృదయంలో భయాన్ని పుట్టిస్తున్న ప్రతి భయ భీతుల నుంచి విడిపించండి. ఆ రోజు నీ భక్తులకు తోడై ఉండినట్లుగా ఈ రోజు నా తోడై ఉండండి దేవా, నా పక్షాన ఉండండి దేవా, నాకు సహాయకుడవై నడిపించు దేవా. నా గుండె నిండా ధైర్యం అయ్యా బలాన్ని, యూదా గోత్రపు సింహమైన నా దేవుడు నా పక్షానుండగా అపవాది సింహానికి నేను ఎందుకు భయపడతాను? వాడు గర్జించే సింహం వలె రాని, ఇంకా ఏ ఘట సర్పం వలె వచ్చినా భయపడని విశ్వాసం నా నర నరాలో నింపుమని ప్రార్థన చేస్తున్నాను.
అయ్యా అనేక మంది యాక్సిడెంట్ లో పడి తండ్రి అయ్యా మరణిస్తున్నారు. అయ్యా తండ్రి ఇదిగో అనేక మంది తండ్రి అనేక విధాలుగా మరణిస్తున్నారు. అయ్యా మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా తండ్రి ఇదిగో ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి. అయ్యా ఏదో ఒక రోజు ప్రతి ఒక్కరు మరణిస్తాము, కానీ అయ్యా మరణించే లోపు, ఆ మా ప్రాణం విడిచే లోపు అయ్యా తండ్రి నీ శక్తి కార్యాలతో అయ్యా నీ సువార్తను అయ్యా పది మందికి పంచి మరణించుటకు సాయం చేయండి. అయ్యా మా దేశాన్ని జ్ఞాపకం చేసుకోండి. రక్షణ లేని వారు అనేక కోకోల మంది ఉన్నారు ప్రభువా. అయా రక్షణ లేక లక్షల మంది ఉంటున్నారు. ఏసయ్యా మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరికి రక్షణ మార్గాన్ని దయచేయండి. ప్రతి ఒక్కరిని రక్షణలో నడిపించండి. అయ్యా నన్ను వాడుకోండి దేవా. నేను కూడా కొంతమందికి సువార్త ప్రకటించుటకు నా గుండెల్లో ధైర్యాన్ని పుట్టించమని ప్రార్థన చేస్తున్నాను. అయ్యా తండ్రి మీకు స్తోత్రము, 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 స్తోత్రములు. అయ్యా బలహీనతలతో అయ్యా నేను ఇలా ఇదే విధముగా ఉండడానికి వీల్లేదు. అయ్యా విశ్వాస జీవితములో దినదినము తండ్రి నేను పరిపక్వమగుటకు సహాయం చేయండి. అయ్యా ఇదిగో ఒక తండ్రి బిడ్డ ఎదగట్లేదంటే తల్లిదండ్రులు ఎంతో వేదన చెందుతారు. అయ్యా కావలసిన పోషకాహారాన్ని తినిపిస్తారు. అయ్యా ఆత్మీయంగా నేను ఎదుగుతలేనంటే ప్రభువా మీరెంత బాధపడుతున్నారో, అయ్యా శారీరక తల్లిదండ్రులే అంత బాధపడితే రక్తాన్ని చిందించి నన్ను కొన్న దేవా మీరెంత బాధపడుతున్నారో, నేను ఏ పరిపక్వం చెందకుండా అయ్యా మరుగుజ్జులా మిగిలిపోతున్నాను ఏమో ఆత్మీయ స్థితిలో. ఈ రోజు నన్ను జ్ఞాపకం చేసుకోండి. ఆత్మీయ మరుగుజ్జుతనము నుంచి విడిపించండి. ఆత్మీయ బలము దయచేయండి. ఆత్మీయ శక్తిని దయచేయండి. ఆత్మీయ ధైర్యాన్ని దయచేయండి. దిన దినము నీ నామములో నా జీవితం ఎదుగుటకు సహాయం చేయండి. నీ నామ సాక్షార్థమైన బ్రతుకుటకు సహాయం చేయండి. అయ్యా మీకు స్తోత్రములు, స్తోత్రము. ఆత్మీయంగా బలపరచండి, శారీరకంగా బలపరచండి. నీ ఆత్మ ద్వారా గొప్ప కార్యాలు చేయగల శక్తినివ్వండి. ఆ రోజున భక్తులు తండ్రి అయ్యా నాలాంటి వారే కాను, వారు తండ్రి విశ్వాసములో పరిపూర్ణులు అయ్యారు కాబట్టి అయ్యా వారి నీడలు పడితేనే రోగులు అయ్యా స్వస్థత పొందారు దేవా. అయ్యా అటువంటి విశ్వాసం నాలోను కూడా నింపండి. ఆ రోజు మీరు ఒక మాట అన్నారు, ఇదిగో నా యందు విశ్వాసం ఉంచువాడు నాకంటే గొప్ప కార్యాలు చేస్తారంటున్నారు ప్రభువా. అయ్యా మీకంటే గొప్పవి చేయకపోయినను అయ్యా మీ కార్యాలు నా జీవితంలో మేము చూస్తూ పది మందికి మీ శక్తిని అయ్యా మీ యొక్క అయ్యా తన నామాన్ని తెలియజేయటకు కావలసిన ధైర్యము కలిగిన ఆత్మశక్తిని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను. అయ్యా నన్ను నాతో పాటు అయ్యా ఇదిగో ప్రేయర్లో ఏకీభవిస్తున్న ప్రతి సిస్టర్ కి బ్రదర్ కి నూతనమైన అభిషేకం ఈ ఉదయ కాలంలో అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. ఈ ఉదయ కాలంలో నూతనమైన ఆత్మ అభిషేకాన్ని అనుగ్రహించండి. బలహీనంగా త్రుప్పు పడిన అయా హృదయము కలిగి ఉన్నప్పటికీ ఈ రోజు షార్ప్ చేయ మొదలు పెట్టండి. వారి చుట్టూ తిరుగుతున్న ప్రతి దురాత్మ శక్తుల ప్రభావాన్ని లయపరచండి. సాతాను శక్తుల ప్రభావం లయపరచండి. క్రియలు, పన్నాగాలు, ప్రయత్నాలు అన్నీ లయపరచండి. వారిని ఒక మా తండ్రి అనేక మందికి మాదిరికరులుగా తీర్చిదిద్దుమని ప్రార్థిస్తున్నాను. విశ్వాస వీరులుగా, విశ్వాస వనితలుగా మార్చుమని ప్రార్థన చేస్తున్నాను. అయ్యా ఈ లోకంలో అయ్యా తండ్రి ఏది చేయలేకపోయినా అయ్యా ప్రార్థన చేయగల శక్తి ప్రతి ఒక్కరికి ఉంది. కానీ అన్ని పనులు చేస్తారు, కానీ ప్రార్థన చేయడానికి సమయం మాత్రం అస్సలు తండ్రి కుదుర్చుకోరు. అయ్యా ఈ రోజు నుంచి అయ్యా పనులను పక్కన పెట్టి ప్రార్థనను లక్ష్య పెట్టుటకు సహాయం చేయండి. ఎందుకనగా అయ్యా తండ్రి ఆ రోజు మీరు మాట్లాడుతూ మార్ తండ్రి ఇదిగో మార్తా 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 అవసరమైనది ఒక్కటే అంటున్నారు ప్రభువా. అయ్యా అవసరమైనది ఒక్క దాని కొరకు ప్రయాసపడుటకు సహాయం చేయండి. అది మీ వాక్యం వినుట, మీ పాదాల చెంత గడుపుట, అయ్యా దాన్ని నిర్లక్ష్యం పెట్టి విస్తారమైన పనుల భారమును నెత్తి మీద పెట్టుకొని అయ్యా నీ వాక్యాన్ని నిన్ను అశ్రద్ధ చేస్తున్నామేమో. ఈ ఉదయ కాలంలో మాతో మీరు రండి. ప్రతి విషయంలో సహకారుడవై బలమై ధైర్యమై నడిపించండి దేవా. అయ్యా నీ పట్ల బహుశ్రద్ధ కలిగి విశ్వాసమందు బలము పొంది ఈ రోజు మొత్తము తండ్రి నీకు ఇష్టంగా నీ నామానికి అయా మహిమకరముగా జీవించినట్లు సహాయం చేయమని నన్ను నాతో పాటు ఉంటున్న ప్రతి బిడ్డను యేసు నామంలో దీవించి దర్శించి ఆశీర్వదించండి. వారి కుటుంబం చుట్టూ వారి చుట్టూ పరిశుద్ధమైన దేవదూతల అగ్నిబాణ కంచె వేసి కాపాడండి. ఏ సాతాను మాంత్రికము శకునము చిల్లంగితనము గారడి విద్య ఏది ప్రవేశించకుండా పరిశుద్ధాత్మ దేవదూతల కంచె ఆ బిడ్డల చుట్టూ ఉండి నడిపించమని పరిశుద్ధుడు రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ఈ ప్రార్థన సమర్పించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. Amen, amen, amen. God bless you sisters and brothers.